మన పిల్లలకు రిపీటెడ్‌గా ఏదన్నా వస్తూ ఉంటుందంటే అది జలుబేనండి. జలుబు ప్రతిసారి వస్తూనే ఉంటుంది. రెండు మంత్స్‌కి, మూడు మంత్స్‌కి. అప్పుడు మనం చూస్తూ ఉండలేము. హాస్పిటల్‌కి డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తాం గదా! అప్పుడు డాక్టరు జలుబుకు ఒకటి, నాజిల్ డ్రాప్స్, దగ్గుకొకటి, దానితో పాటు ముఖ్యంగా యాంటీబయాటిక్ సిరప్ ఇవన్నీ ఇస్తూ ఉంటారు. సరే అలాగే నేను రెండు టైమ్స్ అలా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను. అయినా అసలు తగ్గట్లేదు జలుబు ఎంతకి. ఇంకా ఇలా కాదు, యాంటీబయాటిక్స్ పిల్లలకు వాడకూడదననేసి న్యాచురల్‌గా తగ్గిపోయే ఇన్ ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉంటుందా అని సెర్చ్ చేశాను. అసలు నేను ఫస్ట్ నమ్మలేదు. నిజంగా ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక్క రోజులోనే సితార్‌కి రిలీఫ్ ఇచ్చేసింది. మార్నింగ్ అల్లం జ్యూస్ అనమాట. అసలు నేను షాక్ అయిపోయాను. అలా త్రీ డేసే త్రీ డేస్ వాడాను. దెబ్బకి తగ్గిపోయింది జలుబు. ఇంతకుముందు ఇలా వాడాను కాబట్టి మళ్ళీ సితార్‌కి రెండు డేస్ నుంచి కోల్డ్ చేసింది. అందుకని ఇలా అల్లం జ్యూసు ప్రిపేర్ చేస్తున్నాను. చిన్న ముక్క అల్లం తీసేసుకొని మనం ఇంట్లో తురుముకునేది ఉంటుంది కదా, దాన్ని ఇలా తురిమేసుకొని అల్లము జ్యూస్ పిండేసుకోవడమే. ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక స్పూన్‌లో వేయాలి జ్యూసు. ఇలా కొంచెం సరిపోతుంది. ఎక్కువ వేస్తే మళ్ళీ పిల్లలు తట్టుకోలేరు కదా, మంటొచ్చేస్తుంది. ఈ కొంచెం జ్యూస్‌లో దానికి సరిపడా సమానంగా తేనె కలపాలి. దాన్ని పిల్లలకి తాగించేసేయడమే. పిల్లలు మాత్రం ఒక విధంగా అస్సలు తాగరు ఇది. కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం హనీ ఎక్కువ వేసుకోవచ్చు, ఏం కాదు. హనీ కూడా న్యాచురల్ది అయితే ఇంకా బాగుంటుంది. తేనె కూడా జలుబు విరుగుడు అన్నమాట తేనె కూడా. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అల్లంలో అనేక యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. పిల్లలు మోషన్కి ఫ్రీగా వెళ్ళకపోయినా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ అల్లం జ్యూసు బాగా పనిచేస్తుంది. అలా అని రోజు డైలీ అలా తాపకూడదు. ఒక త్రీ డేస్ ఒక ఫైవ్ డేస్ తాపితే మనకి రిలీఫ్ వచ్చేస్తుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి.
తాయి.
పెద్దవాళ్ళైతే డైలీ తీసుకున్న ప్రాబ్లం ఏమీ ఉండదు.
దు.
పిల్లలు బాగా కోల్డ్ జలుబు చేసినప్పుడు, దగ్గుతున్నప్పుడు ఇలా ఒక్కసారి త్రీ డేస్ ఇచ్చి చూడండి. నిజంగా ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. ఇంకా తెలిసిందేగా, పిల్లలు చిన్న సిరఫే మింగరు, ఇంకా ఈ జ్యూస్ అసలు తాగరు కదా. ఇంకా శతవిధాల ప్రయత్నిస్తున్నాను. అస్సలు సితార కనిపెట్టేసింది అది ఘాటుగా ఉందనని. ఫస్ట్ తేనె నాకు ఇచ్చాను, వాటర్ ఇచ్చాను. అబ్బాయి అస్సలు తాగట్లేదు. ఇంకేం చేస్తాం, కాళ్ళొకరు చేతులు ఒకరు పట్టుకొని బలవంతంగా వేసేసాను. చూడండి ఎంత అల్లరి చేస్తుందో, అస్సలు మింగదు మా అమ్మాయి అయితే. అయినా తప్పదు కదా, వాళ్ళ హెల్త్ కోసమే కదా, మనం ఖచ్చితంగా తాపాలి. మా సితార ఒక్క స్పూన్ అల్లం జ్యూస్ తాగడానికి ఒకటిన్నర స్పూను రెండు స్పూన్లు తేనె తిని నీళ్లు తాగింది. అయినా కానీ చూసారా దొంగ ఏడుపు ఎలా ఏడుస్తుందో. తప్పదండి, ఇంకా పిల్లలకి ఇలాంటి చిట్కాలు మనం ఖచ్చితంగా ఇంట్లో స్టార్ట్ చేయాలి. దాదాపు ఇంగ్లీష్ మెడిసిన్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే.